రైతులకు ఇస్తున్న ప్రాధాన్యాన్ని నేత కార్మికులకు కూడా ఇస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. తనను ఆశీర్వదించిన నేతన్నల కుటుంబాలకు ఏదైనా చేయాలనే తపనతో ఉన్నట్లు చెప్పారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహించిన అఖిల భారత పద్మశాలి మహాసభలో పాల్గొన్న సీఎం పద్మశాలి కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. నేతన్నలకు ప్రభుత్వ ఆర్డర్లను రద్దు చేసిన అప్రదిష్ట ఉండొద్దని, తనను గుండెల్లో పెట్టుకున్న వారి రుణం తీర్చుకుంటానని వ్యాఖ్యానించారు. అందుకే మహిళా సంఘాల్లోని వారికి 2 చీరలు ఇవ్వాలని నిర్ణయించామని, ఇందుకోసం 1,30,00,000 చీరల తయారీ ఆర్డర్లను నేతన్నలకు ఇస్తున్నట్లు సీఎం తెలిపారు. టెక్స్టైల్ వర్సిటీ, ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టనున్నట్లు సీఎం పేర్కొన్నారు.
ఈనాడు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ఉద్యమకారులకు, మా పద్మశాలి సోదరులకు నేను గుర్తు చేయదలుచుకున్నా, నరేంద్ర గారి పోరాటం, నరేంద్ర గారి త్యాగం లేకుండా మళ్ళీ తెలంగాణ ఉద్యమం ముందుకు జరగలేదన్నది నిజం కాదా? ఈ రోజు రాజకీయ నిలువ నీడనిచ్చింది సిరిసిల్లలో మా పద్మశాలి సోదరులు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు IIHT సాధించడమే కాదు, దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టి వారి గౌరవాన్ని, పద్మశాలి సోదరుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి అని చెప్పి ఈరోజు మనం నిర్ణయం తీసుకున్నాం. రైతన్నలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చినో ఈరోజు మా నేతన్నలను కూడా అంతే ప్రాధాన్యత ముందుకు నడిపించాలని మా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం తీసుకున్నది. మీకు కావాల్సిన పనులన్నీ చేయించుకోండి, చేయించుకోకపోతే అది మీ తప్పు అవుతుంది, నా తప్పు కాదు. మీరు అడిగింది ఇవ్వడం నా కర్తవ్యం. నా కర్తవ్యాన్ని నిర్వహించడంలో నేను ఎప్పుడు వెనక అడుగు వేయను. ఇచ్చిన చీరలు తీసుకొచ్చి పొలాల గట్లల్లో పిట్టలను బెదరగొట్టడానికి కట్టడం తప్ప మా ఆడబిడ్డలు కట్టుకునే సందర్భం ఎక్కడన్నా ఉందా? మా నేతన్నల వృత్తి దెబ్బతింటుంది. వాళ్ళకు అంతకుముందు ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చింది అని ఆపితే అప్రతిష్ట పాలవుతామని చెప్పి మా తుమ్మల నాగేశ్వరరావు గారు నా దృష్టికి వచ్చారు. కుల వృత్తులను, చేతి వృత్తులను అంతరించి పోనీయొద్దు, వాటిని కాపాడాలంటే ఏం చేయాలని ఆలోచన చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో 65 లక్షల మంది ఆడబిడ్డలు స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉన్నారు. ఆడబిడ్డలకు ప్రత్యేకంగా చీర సారే పెట్టే సాంప్రదాయంలో ఒక్కొక్కరికి 2 మంచి చీరలను ఇద్దాం తుమ్మలన్న 1,30,00,000 చీరలు మా పద్మశాలి సోదరులకు ఆర్డర్ ఇవ్వండి. ఖర్చు ఎంతైనా పర్వాలేదు, ఖర్చుకు వెనకాడకండి. ఆనాడు బతుకమ్మ చీరలకు 200-250 రూపాయలు ఖర్చు పెడితే నాకు తెలిసి ఈరోజు 500 నుంచి 600 రూపాయలు ఆ చీర మీద పెట్టుబడి పెట్టి ఈరోజు మనం 600 కోట్ల రూపాయల ఆర్డర్స్ ఈరోజు పద్మశాలి సోదరులకు ఇవ్వడం జరిగింది. కరెంటు బిల్లులు, బతుకమ్మ చీరల బకాయిలు, వేములవాడలో యాన్ డిపో, అదేవిధంగా మీకు సంబంధించిన బకాయిలను, ఇన్సూరెన్స్లను అన్నిటిని కూడా గత ఆగస్టులోనే మీ సమావేశానికి వచ్చినప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ నేతన్నల యొక్క నైపుణ్యాన్ని పెంచడంతో పాటు వాళ్ళ జీవన స్థితిగతుల్ని పెంచడంతో పాటు వాళ్ళు నేసినటువంటి అన్ని బట్టల్ని కొనుగోలు చేసి మీ యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరచడమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ బడ్జెట్లోనే ఏర్పాటు చేసి రేపు మార్చి బడ్జెట్లో మీ రుణమాఫీని చేపించేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వేదిక మీద సిరిసిల్లకు సంబంధించినటువంటి విద్యుత్ శక్తి బిల్లులకు కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆ బ్యాక్ బిల్స్ ఏదైతే వేశారో అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి మీకు సదుపాయం ఉండేటట్టుగా, మీకు అనుకూలంగా ఉండేటట్టుగా, మీ జీవన స్థితులకు మెరుగుపడేటట్టుగానే రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ఉంటుంది తప్ప మీకు కష్టపెట్టేటటువంటి నిర్ణయం మా జన్మలో మేము చెయ్యము అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఏ సమస్య ఉన్నా అనిల్ గారి ద్వారా, మురళీ గారి ద్వారా, జగన్నాథం గారి ద్వారా, మీ సంఘ సభ్యుల ద్వారా మా దృష్టికి వస్తే ఈ ప్రభుత్వానికి ఉన్న శక్తి మేరకి ఈ యొక్క నేతన్నలకి సహాయం చేయటమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత.